అండి అందరికీ welcome back to Henna Heavens and Makeup Studio. So మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సో that మీకు చూడడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో నేనేంటంటే సింపుల్ mehndi designs, floral mehndi designs, Indian designs, అలాగే బ్రైడల్ అడ్వాన్స్ లెవెల్లో మెహందీ డిజైన్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో నేను స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఈ మధ్యలోనే నేను చాలా వీడియోస్ అయితే సింపుల్ మెహందీ డిజైన్స్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నానండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే మీరు వీడియోస్ అయితే మిస్ అయిపోతారనమాట. తెలుగులో ఇంత డీటెయిల్గా చెప్పేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారండి. సో నేను ఈచ్ పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. సో మన ఛానల్లో హెన్నా మేకింగ్ వీడియో, అలాగే కోన్స్ ఎలా రోల్ చేసుకోవాలి, ఇంపార్టెంట్ టిప్స్ అవంతా నేను షేర్ చేశాను. వన్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన వీడియోస్ అన్నీ ఒకటి ఒకటి మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి, మీరు చూడడానికి ఈజీగా ఉంటుంది. సో జస్ట్ మన క్లాసెస్ చూసారంటే చాలు, మీరు ఆటోమేటిక్గా ఇంట్లో ప్రాక్టీస్ చేసుకున్నా వస్తాయండి. సో లేదు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ అయితే రన్ అవుతున్నాయి. సో లొకేషన్ వచ్చేసి బెంగళూరు అండి. సో మీకు ఆన్లైన్లో క్లాసెస్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే మీకు video life long live video recording videos అయితే ఇస్తామండి. సో సర్టిఫికేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో లైఫ్ టైం సపోర్ట్ అయితే ఉంటుందండి జస్ట్ 2999కి. అలాగే మనకి 1000 రూపీస్ వర్త్ కిట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మన దగ్గర బేసిక్ టు బ్రైడల్, అలాగే బేసిక్ టు అడ్వాన్స్ కోర్స్ అయితే ఉందండి. సో పోర్ట్రేట్ మెహందీ ఆర్ట్ కూడా మన దగ్గర ఉంది, కానీ నేను ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదండి. సో వెరీ సూన్ నేనైతే ఇంట్రడ్యూస్ చేస్తాను. ప్రజెంట్ ఈ 2 కోర్సెస్ అయితే రన్ అవుతున్నాయండి. సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పాం కదా. సో దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. డైరెక్ట్ కాల్ చేసినా పర్లేదండి. నెంబర్ వచ్చేసి 9390722818 అండి. ఈరోజు బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వేశానండి. ఇది మనకి దుబాయ్ ఫ్లవర్స్ అనమాట. నేను మొన్న చూపించిన దాంట్లో అది బోల్డ్ దుబాయ్ ఫ్లవర్, ఇదైతే మనకి దుబాయ్ ఫ్లవర్స్ అంటారు, లేదంటే గల్ఫ్ ఫ్లవర్స్ అని అంటారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. మెహందీ వచ్చిన వాళ్ళకైతే ఈ లోపే ఆల్రెడీ అర్థమవుతుందనమాట. సో ఇవి వేయడానికి బేసిక్ కొన్ని టిప్స్ అయితే ఉంటాయండి. సో ఆ టిప్స్ నేర్చుకున్నారంటే మీకు ఈజీగా వేయడానికి అయితే వస్తుంది. సో మెహందీ ఎలా పట్టుకోవాలి, కోన్ మేకింగ్ ఎలా చేసుకోవాలి, మన సెల్ఫ్ కోన్ మేకింగ్ చేసుకుంటే ఆ తృప్తే వేరండి. మనం బయట మార్కెట్లో తీసుకొచ్చి వాడిన దాంట్లో కెమికల్స్ అయితే ఎక్కువ ఉంటాయి. సో మనం ఆర్గానిక్ వేలో చేసుకున్నామంటే మనం బ్రైడ్స్కి వేసినా బయట వాళ్ళకి ఎవరికి వేసినా ఎలాంటి అలర్జీస్ ర్యాషెస్ అయితే రావండి, సేఫ్ సైడ్ అనమాట. సో న్యాచురల్ వేలో ఎలా చేసుకోవాలి ప్రతి ఒక్కటి నేను పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆల్రెడీ వీడియోస్ కూడా పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు Henna Heavens and Makeup Studio ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పటి వరకు ఎవరైతే చేసుకోలేదో వాళ్ళంతా. సో దీని తర్వాత ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను మీకు కావాల్సిన వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. లేదు మీకు ఏదైనా డిజైన్ అర్థం అవ్వట్లేదు అని మీరు ఆ డిజైన్ని ఎలా ఈజీ వేలో ఎలా వేయాలో నాకు పింక్ చేసినా నేను చెప్తానండి. సో మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అది కూడా Henna Heavens and Makeup Studio అని వస్తుంది. సో ఎవరైనా ఫాలో చేయని వాళ్ళు please follow my channel. And మంచి మంచి టిప్స్ కోసం మాత్రం don't miss out the subscribe. Thank you so much.